గుర్తు తెలియని మృతదేహం లభ్యం. గుర్తు తెలియని మృతదేహం లభ్యమైన ఈ సంఘటన నూజెండ్ల మండలంలోని త్రిపురాపురం గ్రామ సమీపంలో ఉన్న గుండ్లకమ్మ నదిలో ఆదివారం చోటు చేసుకుంది. మండలం ఐనవోలు ఎస్ఐ బివి కృష్ణారావు తెలిపిన వివరాల మేరకు, గ్రామ సమీపంలో దుర్గంధం వస్తుండటంతో విషయం తెలుసుకొని సంఘటన ప్రాంతానికి చేరుకొని నీటిలో ఉన్న మృతదేహాన్ని వెలికితీశామని, అయితే మృతదేహం గుర్తుపట్టలేని స్థితిలో ఉండడంతో వైద్యుల సహకారంతో అక్కడికక్కడే పోస్టుమార్టం నిర్వహించడం జరిగిందని వెల్లడించారు. వెలికి తీసిన మృతదేహం పురుషునిదని, మృతదేహం నడుముకి రాయి కట్టి ఉండడాన్ని గుర్తించామన్నారు. ప్రస్తుతానికి ఘటనపై కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నామని, మృతుడి వయసు ముప్పై ఐదు నుంచి నలభై మధ్యలో ఉంటుందని పేర్కొన్నారు. గుర్తు తెలియని మృతదేహం లభ్యం. గుర్తు తెలియని మృతదేహం లభ్యమైన ఈ సంఘటన నూజెండ్ల మండలంలోని త్రిపురాపురం గ్రామ సమీపంలో ఉన్న గుండ్లకమ్మ నదిలో ఆదివారం చోటు చేసుకుంది. మండలం ఐనవోలు ఎస్ఐ బివి కృష్ణారావు తెలిపిన వివరాల మేరకు, గ్రామ సమీపంలో దుర్గంధం వస్తుండటంతో విషయం తెలుసుకొని సంఘటన ప్రాంతానికి చేరుకొని నీటిలో ఉన్న మృతదేహాన్ని వెలికితీశామని, అయితే మృతదేహం గుర్తుపట్టలేని స్థితిలో ఉండడంతో వైద్యుల సహకారంతో అక్కడికక్కడే పోస్టుమార్టం నిర్వహించడం జరిగిందని వెల్లడించారు. వెలికి తీసిన మృతదేహం పురుషునిదని, మృతదేహం నడుముకి రాయి కట్టి ఉండడాన్ని గుర్తించామన్నారు. ప్రస్తుతానికి ఘటనపై కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నామని, మృతుడి వయసు ముప్పై ఐదు నుంచి నలభై మధ్యలో ఉంటుందని పేర్కొన్నారు.